Hi friends, welcome back to our channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో మనం జున్ను తయారు చేసుకోవడం, అంటే జున్ను పాలు లేకుండా పౌడర్తో జున్ను చేసుకోవడం చూద్దాం అన్నమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. ఇది అమ్మ నాకు విజయవాడ నుంచి జున్ను పౌడర్ తెచ్చిపెట్టారనమాట. దాంట్లో నేను ఇక్కడ మాకు దొరికే మిల్క్ ఇది కౌ మిల్క్ అనమాట. సో అది హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ జున్ను పొడికి హాఫ్ లీటర్ పాలు తీసుకొని లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ మిక్స్ చేసుకున్నాను ఇక్కడ. So full complete one packet milk వేసేసి మిక్స్ చేసేసుకున్నాక సుమారుగా one fifty grams jaggery add చేసుకున్నాను. మీకు ఇంకొంచెం టేస్ట్కి ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా మీ టేస్ట్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇది ఎంతో సింపుల్గా మనం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో చేసేసుకోవచ్చు. జున్ను పాలు ఇలాగా దాంట్లో బెల్లం అంతా కరిగిపోయిన వెంటనే నేను దీన్ని స్ట్రైన్ చేసుకున్నాను అనమాట. ఇలా స్ట్రైన్ చేసుకున్న పాలన్నీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇది చక్కగా లమ్స్ లేకుండా నీట్గా ఉంది. స్వీట్ సరిపోయింది, టేస్ట్ చూసి చెక్ చేసుకున్నాను నేను. దీని మీద కొంచెం మిరియాల పొడి, అంటే పెప్పర్ పౌడరును ఇలాచీ పౌడర్, యాలక్కాయ పొడి రెండు యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. బట్ న్యాచురల్గా చేసే జున్ను జున్నులో మనకి యాలక్కాయను మిరియాల పొడి కంపల్సరీ వేస్తారు కదా ఫ్లేవర్ కోసమును. సో ఇక్కడ ఒక గిన్నెలో నేను నీళ్లు పోసుకొని ఆవిరి మీద ఉడికించాలి కదా, అందుకని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు జున్ను పాలు ఏవైతే రెడీ చేసుకున్నామో అవి పెట్టేసి పొయ్యి మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగా స్టీమ్ అవనిస్తే మనకి కరెక్ట్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి జున్ను అనేది రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. సో నేనైతే ఇది ఫస్ట్ టైం చేయడము, అమ్మ చేస్తూ ఉంటారు, బట్ నేను చేయడం ఇదే ఫస్ట్ టైము. చూడండి ఎంత ప్లఫీగా బాగుందో, చాలా బాగుంది కదా. ఈసారి మీరు కూడా ట్రై చేయండి జున్ను పాలు లేనప్పుడు ఇలాగా జున్ను పౌడర్తో. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే నోట్లో అలా పెట్టుకుంటూనే మెల్ట్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీ టూ ట్విన్ స్టోరీస్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఈ జున్ను అయితే ఎలా ఉందో మీరు ట్రై చేసి నాకు చెప్పండి కమెంట్స్లో. Thanks for watching. Bye bye.